యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. గత వారమంతా మమ్మల్ని కాచి కాపాడి నిలబెట్టి ప్రభా నీ కృపతో నింపిన దేవా నీకు వందనాలు తండ్రి. సర్వశక్తిమంతుడా తండ్రి, ఈ యొక్క వారం కూడా సర్వోన్నతుడా తండ్రి యేసయ్య మాతో మాట్లాడండి ప్రభా. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మదేవ తండ్రి, నీ బిడ్డలైన వారందరితో తండ్రి యేసయ్య ప్రభా మీరే మాట్లాడండి, నీ నామాన్ని కనపరచుకొనండి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని కేవలం నీ నామం మహిమపరచబడాలయ్యా, కేవలం నీ నామం మహిమపరచబడాలి. సర్వశక్తిమంతుడా కార్యం జరిగించి నడిపించి నీ కృపలో నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 21వ వచనం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 21వ వచనం. ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. మరొకసారి చదువుదామండి. ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములు నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం దేవుడు నా జీవితంలో కార్యము అద్భుతము చెయ్యగలడా అని అనుకుంటున్నావా? దేవుడు నా జీవితంలో కార్యాలు అద్భుత కార్యాలు చేయగలడా అని అనుకుంటున్నావా? మనము చదివిన వాక్యంలో మోషేతో దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరి గురించి ఈ విధంగా చెప్పమంటారు. ఏమి అంటే, మీరందరూ బానిసలుగా ఉన్నప్పుడు మీ పితరులైన వారు 70 మంది ఐగుప్తు దేశానికి వెళ్ళారు. ఆ ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ నేను వారితో ఉండి వారి మధ్యలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి వారిని కొన్ని లక్షల మంది విస్తారమైన ప్రజలుగా నేను చేశాను అని చెప్తూ దేవుడి యొక్క వాక్యాన్ని 10వ అధ్యాయం 21వ వచనం, నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యము నీ కొరకు చేసిన దేవుడే నీ దేవుడు ఆయనే అని దేవుడు చెప్తున్నారు. మనం కూడా చాలాసార్లు అనుకుంటాం కదా, అప్పుడు కార్యాలు చేశాడు, అప్పుడు అద్భుత కార్యాలు చేశాడు, కానీ దేవుడు నా జీవితంలో అద్భుతం చేయగలడా, అద్భుతం చెయ్యగలడా? ఈ యొక్క కార్యంలో దేవుడు నా జీవితంలో ఒక గొప్ప అద్భుతం చేసి నన్ను ఆయన సాక్షిగా ఈ లోకంలో నిలబెట్టగలరా అని నువ్వు నేను అనుకుంటా ఉంటావేమో. కానీ ఈరోజు దేవుడు చెప్తా ఉన్నారు, ఎలా అయితే నేను ఒక అద్భుతకరుడిగా ఆ యొక్క గొప్ప కార్యాలు వారి మధ్య గొప్ప కార్యాలు ఆ యొక్క సమయంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం నేను చేసి ఉన్నానో, ఈ యొక్క సమయంలో కూడా, ఈ యొక్క కాలంలో కూడా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన బిడ్డల కోసం, ఆయన మీద భయభక్తులు, ఆయన్ని హత్తుకుని జీవించిన వారి కోసం, ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారి కోసం దేవుడు ఈ యొక్క కాలంలో కూడా గొప్ప అద్భుత కార్యాలు చెయ్యగలను అని నీతో నాతో దేవుడు చెప్తున్నారు. నిజమే కదా, అసలు నా స్థితి ఏమీ లేదు, ఏదీ లేదు, మరి నా జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తాడా? నా జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని చేసి దేవుడు నన్ను నిలబెడతాడా అన్న ప్రశ్న ఉంటుంది కదా. అసలు ఆయన నమ్ముకున్న వారి జీవితంలో, ఆయన ఎందు భయభక్తులు గల వారి జీవితంలో, ఆయన చిత్తానుసారంగా జీవించిన వారి జీవితంలో దేవుడు ఏ విధంగా అద్భుత కార్యాలు చేశారు, దానికోసం వారు ఏ విధంగా దేవుడి మీద విశ్వాసం ఉంచారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగాంశం, దేవుడు నా జీవితంలో అద్భుతం కార్యం జరిగించగలడా అని అనుకుంటున్నావా? మొట్టమొదటిగా నీ విశ్వాసమే నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలను జరిగిస్తుంది. నీ విశ్వాసమే నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలను జరిగిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11, 12 వచనాలు ఒకసారి చూద్దామండి. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక తన వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరం మందులు లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. అక్కడ చూసారా, విశ్వాసమును బట్టి మనం ఏదైతే దేవుడి మీద విశ్వాసం ఉంచుతామో మన పరిస్థితులు కాకుండా సారా అబ్రహాము ఏ విధంగా అయితే వారి యొక్క శరీరాలను, వారి యొక్క శక్తిని, వారి యొక్క పరిస్థితులు లెక్క చేయకుండా దేవుడు శక్తిమంతుడని ఆయన మీద ఏ విధంగా అయితే విశ్వాసం ఉంచారో అదేవిధంగా ఆ యొక్క మృతతుల్యమైన గర్భము నుంచి ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణువుల వలె దేవుడు వారికి సంతానాన్ని అనుగ్రహించారు. దేవుడు నీతో నాతోనే చెప్తున్నారు ఏంటో తెలుసా? నీ విశ్వాసమే నీ జీవితంలో అసాధ్యము, ఇంకా వారి జీవితంలో కార్యం జరగదు అన్న స్థితిలో అసాధ్యమైన ఆ యొక్క కార్యాలను జరిగిస్తుంది. నువ్వు నేను ఎంత విశ్వాసం కలిగి ఉన్నాం దేవుడి మీద, మన యొక్క పరిస్థితుల్ని చూస్తున్నానా? మన యొక్క జీవితంలో కార్యం జరగాలి అంటే మనకు కొంతమంది పలుకుబడి కావాలి, లేకపోతే ధనం ఉండాలి, లేకపోతే యొక్క క్వాలిఫికేషన్ ఉండాలి. కానీ అవేమీ లేకపోయినా దేవుడు నాకు కార్యం చేస్తాడు. నాకు ఉండవలసిన ఆ యొక్క అర్హతలేమీ లేవు, ఒక పలుకుబడి లేదు, ధనము లేదు, ఆ యొక్క క్వాలిఫికేషన్ లేదు, ఏమీ లేదు. ప్రభా నువ్వు నన్ను ఆశీర్వదించు. అది నీ జీవితంలో జరగడం అసాధ్యమే. కానీ నువ్వు విశ్వాసం ఉంచుతావా? ఎలా అయితే సారా యొక్క గర్భము మృతతుల్యమైనప్పటికీ దేవుడు దానిలో నుంచి ఆకాశ నక్షత్రాల వలె, అంతేకాకుండా ఇసుక రేణువుల వలె వారికి సంతానాన్ని కలిగించారో, నీ నా విశ్వాసమే మన జీవితంలో అసాధ్యమైన కార్యములను జరిగిస్తుంది. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే, నా జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ ఈ ఒక్క విషయంలో దేవుడు ఈ విషయంలో అద్భుతం జరగట్లేదు అనుకుంటున్నావా? మన జీవితంలో చాలా ఉంటాయి, దేవుడు ప్రతి విషయంలో ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కానీ ఈ ఒక్క విషయంలో నేను ఎంత అడిగినా కూడా దేవుడు కార్యం జరగట్లేదేంటి, ఎంతగా ప్రార్థించినా కూడా దేవుడు ఆ యొక్క జీవితంలో ఆ ఆశీర్వాదం ఇవ్వట్లేదేంటి అని అనుకుంటున్నావా? ఒక వాక్యాన్ని మనం చూద్దాం. ఆదికాండము 15వ అధ్యాయము 2వ వచనం. అక్కడ దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనప్పుడు మొట్టమొదటిగా ఆ యొక్క 12వ అధ్యాయంలో దేవుడు నువ్వు నేను చూపించే దేశానికి వెళ్ళమన్నప్పుడు వచ్చేసిన తర్వాత మొట్టమొదటిగా దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమైనప్పుడు అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను అనేకమైన జనముకు ఆశీర్వాదకరంగా చేస్తానని దేవుడు మాట్లాడుతున్నప్పుడు అబ్రహాము ఒక మాట అంటాడండి. 15వ అధ్యాయము 2వ వచనం, అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చినానేమి, నేను సంతానం లేని వాడనై పోవుచున్నానే. ప్రభా నువ్వు నాకు ఎంతగానో ఇస్తున్నావు, ఎంతగానో ఆశీర్వదిస్తున్నావు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, కానీ నువ్వు నాకు ఎన్ని ఇచ్చినా ఏమి లాభం ప్రభా, నేను ఒక సంతానం లేని వాడిగా ఈ యొక్క పరదేశుల యొక్క అన్యజనుల ఎదుట నేనున్నానే అని అనుకుంటున్నావా? అబ్రహాము జీవితంలాగా నువ్వు కూడా అబ్రహాము అనుకున్నట్లుగా ఎన్నో ఇచ్చాడు, కానీ నేను ఈ యొక్క ఆశీర్వాదం నాకు లేకుండా పోయింది. అన్నిటికీ మూలమైన ఆ యొక్క సంతానం లేనట్టుగా అబ్రహాము ఎలా అయితే బాధపడుతూ దేవుణ్ణి అడిగాడో, నువ్వు కూడా కొన్ని రోజుల నుంచి నా యొక్క జీవితంలో ఈ యొక్క ఆశీర్వాదం లేదు ప్రభా అని నువ్వు అడుగుతా ఉన్నావా? అప్పుడు దేవుడు అబ్రహాముతో ఒక మాట చెప్పారు. 15వ అధ్యాయము 4, 5, 6 వాక్యములు. అప్పుడు యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భమున పుట్టబో వాడు నీకు వారసుడని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కింపమని చెప్పి నీ సంతానము అలాగగునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. చూసారా, ప్రభా నాకు సంతానం లేదు అంటే ఆ యొక్క లోపల నుంచి బయటికి అబ్రహామునికి తీసుకొని వచ్చి దేవుడు ఆకాశ నక్షత్రాల్ని చూపించి, నువ్వు సంతానం లేదని అడుగుతున్నావు కదా, ఒక్క బిడ్డ కూడా లేరు నా గర్భం నుంచి అని అడుగుతున్నావు కదా, వాగ్దాన పుత్రుడు అని అడుగుతున్నావు కదా, ఆకాశ నక్షత్రాల వలె నేను చేస్తాను, నువ్వు ఒక్కరిని అడిగావు కానీ అంతగా నేను విస్తరింప చేస్తానని దేవుడు చెప్పినప్పుడు ఆ మాటను అబ్రహాము నమ్మాడు. నువ్వు కూడా అనుకుంటావు ఒక్క కార్యం జరిగిస్తే బాగుండు, దేవుడు నువ్వు ఊహించిన దానికంటే అడిగిన దానికంటే గొప్పగా చేయగలిగిన గొప్ప దేవుడు అని నువ్వు నేను మర్చిపోకూడదు. అబ్రహాము ఎలా అయితే ప్రశ్నించారో నువ్వు కూడా ప్రశ్నిస్తున్నావేమో, కానీ ఆ గొప్ప దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు అని నువ్వు నేను మర్చిపోకూడదు. ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే అవిశ్వాసము వచ్చినా దేవుని శక్తి బట్టి కార్యం చేయగలడని మనం నమ్మాలి. మనకి చాలాసార్లు వాగ్దానాలు ఉంటాయి, దేవుడు అనేక సార్లు వాక్యానుసారంగా మనతో మాట్లాడుతూ ఉంటారు. కానీ మన జీవితాల్లో కొన్ని పరిస్థితుల బట్టి ఆలస్యం అవడం, ఆ యొక్క కార్యంలో అద్భుతం జరగకపోవడం, ఆ కార్యం ఆలస్యం అవడం బట్టి మన జీవితాల్లో అవిశ్వాసం వచ్చేస్తుంది. ఒకసారి ఆది కాండము 17వ అధ్యాయము 17వ వచనంలో అక్కడ 99 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు మరలా అబ్రహాముకు ప్రత్యక్షమై ఏమంటున్నారంటే, నేను వచ్చే ఏడాది కల్లా నీకొక కుమారుడిని అనుగ్రహిస్తానని చెప్పినప్పుడు అబ్రహాం ఏం చేశాడో తెలుసా? వెంటనే నమ్మేలా. ఆది కాండము 17వ అధ్యాయము 17వ వచనములో అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేళ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని మనసులో అనుకునెను. నువ్వు నేను కూడా కదా, వాక్యం ద్వారా దేవుడు మరలా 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 ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని, నేను నిన్ను విడిచిపెట్టను, మరిచిపోను, ఆశీర్వదిస్తాను, కార్యం జరిగిస్తాను అన్నప్పుడు, అయ్యో కొన్ని సంవత్సరాల క్రితం ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాడే, అది అసలు ఈ యొక్క సమయంలో ఈ యొక్క కార్యం జరుగుతుందా, ఆ అద్భుతం జరుగుతుందా అని అబ్రహాములాగా సాగిలపడి నవ్వి నువ్వే నీ మనసులో అనుకుంటున్నావేమో. కానీ దేవుడి శక్తికి ఆ యొక్క పరిస్థితులు కానీ, ఆ యొక్క సమయం లేట్ అవ్వడం కానీ, ఎంతో సమయం గడిచిపోయినా కానీ దేవుడి శక్తికి అసాధ్యమైనది ఏది లేదని నువ్వు నేను నమ్మాలి కదా.
అబ్రహాము నవ్వాడు, అయ్యో జరుగుతుందా అని తన మనసులో అనుకున్నాడు. అవిశ్వాసం వచ్చింది, కానీ దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని శక్తిని బట్టి, నా పరిస్థితులు, నా శరీరం, నా శక్తి కాదు, దేవుని శక్తిని బట్టి అబ్రహాము ధైర్యము తెచ్చుకున్నాడు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే విశ్వాసము క్రియలతో కూడి కార్యం జరిగిస్తుంది. మనం అనుకుంటాం నాలో విశ్వాసం ఉంది, నా జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడన్న విశ్వాసం ఉంది, కానీ ఏమీ కనబడట్లేదు. కానీ ఆ విశ్వాసం అనేది నీ యొక్క క్రియలలో కనిపించాలి. నీ యొక్క హృదయంలో ఉండడమే మాత్రమే కాదు, ఆ విశ్వాసం అనేది క్రియలలో కనిపించాలి. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22, 23 వచనాలు. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసిననియో క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణదని నువ్వు గ్రహించుచున్నాము కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని లేఖనం నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. మనుష్యుడు విశ్వాసం మూలమును కాక క్రియల మూలమునుగా నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహింతురు. ఆయన చెప్పడమే కాదు, ఆ క్రియల మూలంగా కూడా దేవుడు కార్యం చేస్తాడు. తన నోటి ద్వారా ఒప్పుకున్నాడు. తను ఆ యొక్క సమయంలో 100 సంవత్సరాలకి 90 ఏళ్ళ సారా గర్భము ధరిస్తుందా? ఆ యొక్క విశ్వాసం ఉంచడమే కాదు, కానీ అనేక సార్లు దేవుడి మీద నమ్మకం ఉంచడం వల్ల, విశ్వాసం ఉంచడం వల్ల ఆ యొక్క కార్యం జరిగింది. ఒక్కసారి యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం మనం చూద్దాం. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? చూసారా, ఆయన విశ్వసించాడు. విశ్వసించడమే కాదు, దేవుడు ఎలాగైనా కార్యం జరిగించగలడు. నాకు ఇచ్చాడు ఒక కుమారుణ్ణి, కానీ ఆ ఇచ్చిన కుమారుణ్ణి దేవుడు మరలా నాకు అనుగ్రహిస్తాడన్న విశ్వాసాన్ని క్రియల ద్వారా చూపించి కుమారుణ్ణి బలిగా అర్పించాలన్నా కూడా ఎటువంటి ప్రశ్న లేకుండా అబ్రహాము ఆ యొక్క కుమారుణ్ణి అర్పించాడు. విశ్వాసం అనేది మనము క్రియల ద్వారా చూపించాలి. దేవుడు నాకు ఈ జీవితంలో ఈ యొక్క జాబ్ను దయచేస్తాడు, ఈ యొక్క కార్యాన్ని జరిగిస్తాడని చెప్పినప్పుడు మనము దేవుడి మీద పూర్తిగా భారం వేయకుండా మనం ఏం చేయగలము, మనము దానికోసం ఎలా సిద్ధపడగలము మనము క్రియల ద్వారా చూపించాలి. లోకానికి ఒక ప్రశ్నగా ఉండొచ్చు, కానీ దేవుడు మీద నువ్వు నమ్మకం ఉంచినట్లయితే దేవుడు సహాయం చేస్తారు. ఫస్ట్లో డి చూసినట్లయితే జీవితాంతము విశ్వాసము కలిగి ఉండే ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 16, వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకొన్న ఎడల మరలా వెలుటకు వారి వీలు కలిగిందును. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకుంటున్నారు. అందుచేత తాను వారి దేవుడును అనిపించుటకు దేవుడు వారిని గురించి ఎన్నడను సిగ్గుపడడు.
13వ వచనం, వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనములు చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం కలవారే మృతి నొందిరి. దేవుడు ఈ కార్యం చేస్తారు, కానీ ఒక్కటి నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఆ కార్యం కోసమే దేవుడు వెంబడించడం కాదు. ఈ లోకంలో నేను దేవుడి మీద విశ్వాసం ఉంచుతాను, ఈ లోకంలో దేవుడు నన్ను నిలబెడతాడు, కానీ మరణము తర్వాత నేను ఈ లోకంలో ప్రయాణిస్తూ ఉన్నాను, నేను ఈ లోకంలో ఒక పరదేశిలాగా ఒక వేరే దేశస్తుడు వచ్చినప్పుడు ఏ విధంగా జీవిస్తాడో నేను ఆ విధంగానే జీవిస్తున్నాను, కానీ మరణము తర్వాత యుగ యుగాలు దేవుడితో ఉంటాను అన్న విశ్వాసంతో మన జీవితంలో కార్యాల కోసమే దేవుని వెంబడించడం కాదు, కానీ దేవుడి యందు పరిపూర్ణమైన నమ్మకం ఉంచి యుగ యుగాలు నేను ఆయనతో జీవిస్తాను అన్న నమ్మకంతో జీవితాంతం విశ్వాసం కలిగి నువ్వు నేను జీవించాలని ఆ గొప్ప దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. చూసారు కదా అండి, ఆ యొక్క అబ్రహాము ఎటువంటి విశ్వాసం ఉంచి ఆ యొక్క అసాధ్యమైన కార్యాలను దేవుడి కృపలో పొందుకున్నాడో మనం చూసాం. రెండో పాయింట్ మనం చూస్తున్నట్లయితే, ఏ స్థితి అయినా దేవుడు నన్ను విడిచిపెట్టరు, మరిచిపోరు అనే విశ్వాసము మనం కలిగి ఉండాలి కదా. మనకు అనేక సార్లు కన్నీరు, బాధ, దుఃఖము కలుగుతాయి, కానీ నువ్వు నేను ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నన్ను ఏ స్థితిలో అయినా దేవుడు నన్ను విడిచిపెట్టరు. ఒక సమృద్ధి కలిగినప్పుడు దేవుణ్ణి ఏ విధంగా నేను స్తుతించానో, లేమిలో కూడా నేను నన్ను విడిచిపెట్టడు అని అటువంటి దృష్టితో ఉండాలి. ఆ యొక్క యోబు యొక్క జీవితాన్ని మనం చూస్తే ఒకే రోజు సమస్తాన్ని యోబు కోల్పోయాడు. కానీ ఆ యొక్క యోబు ఒక మాట అంటాడండి. ఏమంటాడంటే యోబు 1వ అధ్యాయము 21వ వచనం 22వ వచనం, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళేదను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందైనను యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేశానని చెప్పలేదు. యోబు ఆ హృదయంలో ఒక తీర్మానం ఉంచుకున్నాడు, దేవుడు నన్ను ఎప్పుడు మర్చిపోడు, దేవుడు నన్ను విడిచిపెట్టడు, ఆయనే ప్రతి ఒక్క సంపదను, బిడ్డలను అన్నిటిని అనుగ్రహించారు, ఆయనే తీసుకున్నాడు అని చెప్పి ఏ యొక్క విషయంలో ఏ యొక్క మాటతో కూడా దేవుడు అన్యాయం చేశాడు నాకు, నేను ఎంతగా దేవుడికి ప్రతిరోజు బలి అర్పిస్తున్నానే, ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నానే అని ఏ ఒక్క విషయంలో కూడా యోబు దేవుణ్ణి నిందించలేదంట. అటువంటి ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. దేవుడు కార్యం జరిగించగలడు, కానీ నీ యొక్క లేమిలో దేవుడు నాకు అన్యాయం చేయడు, దేవుడు తప్పకుండా నా జీవితంలో కార్యం జరిగిస్తాడు అన్న ఆలోచన నీకు నాకు ఉండాలి అండి. ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఫస్ట్లో చూస్తే, నీ లేమిలో నీ కొరతలో దేవుణ్ణి స్తుతించు. యోబు యొక్క జీవితాన్ని చూద్దాం.
ఆ యోబు ప్రతి ఒక్క విషయంలో ఏం జరిగించాడు అంటే ప్రతిదీ ఒకే రోజు సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఆ యొక్క ఏ యొక్క విషయంలో కూడా యోబు దేవుణ్ణి నిందించకుండా యోబు తన జీవితంలో తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క లేమిలో కన్నీటిలో సమస్తాన్ని పోగొట్టుకున్న యోబు ఏం చేశాడు అంటే యోబు గ్రంథం 9వ అధ్యాయము 10వ వచనం, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేని అద్భుతములను ఆయన చేయగలడు. ఈ మాట సమస్తాన్ని మనం పోగొట్టుకున్నప్పుడు, ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకున్నప్పుడు, ప్రతి ఒక్కరు నిన్ను నన్ను నిందిస్తున్నప్పుడు నువ్వు నేను ఈ మాట చెప్పగలమా అండి? కానీ యోబు యొక్క విశ్వాసం చూసారా? దేవుడు లెక్కలేని మహత్తమైన కార్యాలు, లెక్కలేని అద్భుత క్రియలు దేవుడు చేయగలడని ఆయన్ని ఇంకా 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 ఆయన్ని స్తుతిస్తా ఉన్నాడు. ఇంకా విశ్వాసంలో ప్రభా నువ్వే నా దిక్కు, ఇంకా నేను ఎటువైపు చూడను, నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు అని ఇంకా ఆయన్నే హత్తుకొని జీవిస్తున్నాడు. ఆ సెకండ్ పాయింట్లో రెండు చూసినట్లయితే నీ కన్నీటిలో నీ విశ్వాసమే నీకు ఊపిరిగా ఉంటుంది కదా. మనం అనుకుంటాం, అయ్యో నా యొక్క కన్నీటిలో ఎవరు నాకు ఆదరణ కలిగిస్తారు, ఎవరు నాకు ఆదరణ కలిగిస్తారు. ఆ కన్నీటిలో, ఆ బాధలో, ఆ అర్థం కాని స్థితిలో నువ్వు ఎవరి మీద ఆధారపడినా ఆ యొక్క ఓదార్పు, ఆ యొక్క ఓదార్పు మాటలు, ఆ యొక్క అన్నీ కూడా నీకు కొన్ని రోజులు మాత్రమే, కొన్ని గంటలు మాత్రమే ధైర్యాన్ని అనుగ్రహిస్తాయేమో. కానీ నువ్వు నీ యొక్క విశ్వాసమే ఊపిరిగా ఉంటుంది అని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు. యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. చూసారా, నేను మనుషులు ఎవరు చెప్తున్నారో తెలుసా? ఆ యొక్క కన్నీటిలో బాధలో సమస్తాన్ని కోల్పోయిన యోబు ఈ మాట చెప్తున్నారు, ఆయన నన్ను చంపినను ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఎవరో కాదండి, ఎంతో ఓదార్పు కలిగించవచ్చు ఆయనకి. ఆయన బంధువులు వచ్చి ఎంత మాటలు మాట్లాడినా, స్నేహితులు ఎంత మాటలు మాట్లాడినా అదేమీ కాదు. ప్రభా నువ్వు నన్ను చంపేసిన ఈ స్థితిలో నీ అందే నేను. ఆ యొక్క వాక్యాన్ని మరొకసారి చదువుదామండి. యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనం, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు మాత్రమే కనిపెట్టుచున్నాను, ఆయన కార్యాల కొరకు, ఆయన కొరకే నేను కనిపెడుతున్నాను, ఈ లోకం వైపు నేను చూడను. ఇటువంటి విశ్వాసం మన జీవితంలో ఉండాలి. దేవుడు కార్యం జరిగించగలడండి. నీ విశ్వాసం ఏ స్థితిలో ఉంది? సెకండ్లో మూడో చూసినట్లయితే దేవుడు నిన్ను అన్యాయము చేరు కార్యం జరిగిస్తారు. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనం, విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. దేవుడు అన్యాయము చేయుట అసంభవం అండి, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. మన జీవితాల్లో ఆయన అన్యాయం చేయడు, దుష్కార్యం చేయడు. కానీ మనమే చాలాసార్లు అంటాం, దేవుడు నాకు అన్యాయం చేశాడు. ఈ మాట యోబు చెప్తున్నాడు, దేవుడు అన్యాయం చేయుట అసంభవము, దుష్కార్యము చేయుట అసంభవము. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప విశ్వాసం కలిగిన మాట. మనము కూడా అటువంటి విశ్వాసంతో దేవుడు కార్యం చేయగలడా అన్న అవిశ్వాసం మాటలు కాడు, కానీ నీ యొక్క కన్నీటిలో, నీ యొక్క బాధలో ఇటువంటి విశ్వాసం కలిగి దేవుడి మీద ఉండాలి. ఆ సెకండ్లో చివరిగా డి చూసినట్లయితే దేవుడు మనకు అగోచరుడు. యోబు గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనం, సర్వశక్తుడగు దేవుడు మహత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు. మనకు అర్థం కాదండి ఆయన కార్యాలు ఏంటో మనకు అర్థం కావు. మనం అనుకుంటా ఉంచాం, ఏం జరుగుతుంది నా జీవితంలో, నిజంగా కార్యం జరుగుతుందా? ఎలాగైనా దేవుడు కార్యం చేయగలడు, ఎలాగైనా నిన్ను నిలబెట్టగలడు. అగోచరుడు, మనకు అర్థం కావు ఆయన కార్యాలు, ఆయన యొక్క తలంపులు, ఆయన మన జీవితంలో ఉన్న ప్రణాళిక మన యొక్క ఊహకు కూడా అందదు. మనకు దేవుడి యొక్క ప్రణాళిక అగోచరం, అసలు అర్థం కాకుండా ఉంటుంది. కానీ ఇంకా ఇంకా నువ్వు నాకు అన్యాయం చేయవయ్యా, నువ్వు నన్ను తోసివేయవు, నువ్వు నన్ను మరిచిపోవు అన్న విశ్వాసాన్ని నువ్వు నేను దేవుడి మీద కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. నువ్వు అనుకుంటా ఉండొచ్చు నా జీవితంలో కార్యం జరుగుతుందా, కానీ దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నారు, నీకు యోబు లాంటి విశ్వాసం, అబ్రహాము లాంటి విశ్వాసం నీ జీవితంలో నా జీవితంలో ఉందా? వారు ఎంతగా సమస్తాన్ని కోల్పోయినా కూడా దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడ్డారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశంలో మూడవదిగా చివరిగా చూస్తే, దేవుడికి మన జీవితంలో కార్యం చేయడం చాలా అల్పమైన విషయం కదా అండి. మన కోసం రక్తాన్ని చిందించి మనము నరకంలోనికి వెళ్ళకూడదని మనల్ని కాచి కాపాడిన దేవుడికి మన జీవితంలో కార్యం చేయడం చాలా అల్పమైన విషయం. యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆయన ఎలాగైనా చేస్తాడండి. పరిశోధింపచాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయగలిగిన గొప్ప దేవుడిని నువ్వు నేను కలిగి ఉన్నాం. ఆయన ఎలాగైనా చేస్తాడు. ఆయనకి మన జీవితంలో కార్యం చేయడం అల్పమైన విషయం. కానీ నువ్వు దానికోసమే ఆధారపడి, ప్రభా ఎప్పుడయ్యా నువ్వు నాకు అన్యాయం చేశాయా, ఎంతోమంది ఆశీర్వదింపబడుతున్నారు, ఆత్మీయ స్థితి లేకపోయినా వారు ఆశీర్వాదంలో ఉన్నారు, కానీ నేనేంటి ప్రభా నిన్ను హత్తుకొని ఉన్నా కాదు. ఇంకా ఇంకా దేవుడి మీద ఆశ పెట్టుకో, దేవుడి కోసం కనిపెట్టు. ఆయన నన్ను చంపినను, ఎలా అయితే యోబు పలికి ఉన్నాడో, ఆయన నన్ను చంపినను నేను ఆయన మీదే ఆశ పెట్టుకొని ఉన్నాను అని, నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నాను అని యోబు ఏ విధంగా చెప్పారో, నువ్వు నేను కూడా ఆయన మన జీవితంలో కార్యం చేయడం చాలా అల్పమైన విషయం కాబట్టి నువ్వు పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడు. దేవా నాకు సహాయం చేయి, నాకు తోడేయుండు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, పరిపూర్ణంగా ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతావో దేవుడు అన్యాయం చేయడు. ఇప్పుడు చెప్పండి, నీ నా జీవితంలో దేవుడు కార్యం చేస్తారా అని నువ్వు అంటున్నావు కదా, దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నారు. నీ నా జీవితంలో అంత ఆత్మీయ స్థితి కలిగిన విశ్వాసం, యోబు లాంటి విశ్వాసం, అబ్రహాము జీవితంలో ఆ యొక్క మృతతుల్యమైన ఆ యొక్క గర్భము నుంచి ఆకాశ నక్షత్రాలు వలె ఇసుక రేణు వలె సంతానం కలుగజేసిన అటువంటి విశ్వాసం మన జీవితంలో ఉందా? అయ్యో నువ్వే కార్యం జరిగించి ప్రభా నాకు అన్యాయం చేయి, అటువంటిది కాదు. విశ్వాసం కలిగి ఆయన యొక్క కార్యాల కోసం, ఆయన చేసే అద్భుతాల కోసం మనము వేచి ఉందాం, కనిపెడదాం, ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవా, నీ కృపలో నింపడినందుకు వందనాలయ్యా. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో దేవా తండ్రి, నువ్వు సహాయంను దయచేయండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి తండ్రి. నా జీవితంలో దేవుడు కార్యం జరిగించగలడా ప్రభా? నీకు మా జీవితంలో కార్యం జరిగించడం ఒక అల్పమైన విషయమయ్యా తండ్రి. సహాయంను దయచేయండి, నీ కృపలో నిలబెట్టండి అయ్యా, నీ నామాన్ని ఘనపరచుకోనండి. పరిశుద్ధాత్మదేవ, ఎవరైతే ప్రభా నీ యందు నేను విశ్వాసం ఉంచకుండా ఏదేదో మాట్లాడానయ్యా, అన్యాయం చేశాడు దేవుడు నా జీవితంలో కార్యం జరిగించట్లేదని ఈ లోకానుసారమైన మాటలు నేను మాట్లాడాను ప్రభా, నన్ను క్షమించయ్యా ప్రభా, నన్ను క్షమించి నీ కృపలో ప్రభా యేసయ్యా నాకు ఇంకా ఇంకా నీ యందు విశ్వాసం కలిగే ఆత్మీయ స్థితిని నా జీవితంలో కలిగించు, నువ్వే తోడేండి నడిపించు ప్రభా. సమస్తాన్ని చెయ్యగలవని, నువ్వు చేయలేనిది ఈ లోకంలో లేదు, ఇంకా రాదు అన్న దృఢమైన విశ్వాసాన్ని నేను ఉంచడానికి సహాయమును దయచేయి. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి, నిలబెట్టండి, కార్యం జరిగించండి, నువ్వే సహాయం దయచేయండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా ఎటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలో. ప్రభా నాకు కార్యం జరగట్లేదయ్యా కాదు, ప్రభా నీ యందే నేను విశ్వాసం ఉంచుతున్నాను. ఎలా అయితే మృతతుల్యమైన శారా యొక్క గర్భాన్ని ఆకాశ నక్షత్రాల వలె సంతానాన్ని కలగచేసావో, ఎలా అయితే యోబు తన కన్నీటిలో తన బాధలో దేవుడు నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నానని అటువంటి విశ్వాసాన్ని ఏ విధంగా అయితే ఆ భక్తులు చూపించగలిగారో, నేను కూడా అటువంటి విశ్వాసంతో నీ వైపు చూసి గొప్ప ఆత్మీయ స్థితిని నాకు అనుగ్రహించు ప్రభా అని ప్రార్థన చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు ఈ యొక్క కార్యక్రమం గురించి నా గురించి ప్రార్థన చేయండి.
మనము అటువంటి ఆత్మీయ స్థితి కలిగిన విశ్వాసంలోనికి నువ్వు నేను రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాకు కార్యం చేస్తాడు అటువంటి మాటలు కాకుండా దేవుడు ఎలా అయినా నాకు జీవితంలో కార్యం చేసి నన్ను నిలబెట్టగలడు అన్న విశ్వాసంలోనికి మనం వచ్చుంగాక. మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ అటువంటి విశ్వాసంలో మనం నిలబడుగాక. దేవుడు మమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.